కావాలి, నేను తాగేస్తాను, తర్వాత మీరు తాగుతారు.
తాగండి.
హాయ్ అండి, welcome to Rama Buddha channel. చూడండి, సోఫా రిపేర్ చేయిస్తున్నాము, క్లాత్ వేయిస్తున్నాం అనమాట.
వాడు చూడు ప్యాకింగ్ అలా ముక్కలు ముక్కలు అలా మధ్య మధ్యలో పెట్టాడు. చేస్తా ఎక్కడ లేదు.
అది జరుగుతుంది ఇక్కడ. క్లాత్ ఫుల్గా వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాం.
మరి అది ఉంచవా? వాడు ఇచ్చింది అలా ఉంచరా? ఈ త్రీ ఇవి త్రీ ఇవి త్రీ.
చేస్తుంటే రిపేర్ కూడా కొంచెం చూద్దరు. కానీ ఇంకా ఎలాస్టిక్ అంతా లూజ్ అయిపోయిందంట.
ఇదిగోండి సార్.
మరి కూర్చుని కూర్చుని అలా ఎక్కి చేయడంలో లూజ్ అవుతుంది కదా.
అది మళ్ళీ కొట్టాలి, కొత్త ఎలాస్టిక్ పెట్టాలి.
ప్రతిదానికి ఎలాస్టిక్ లూజ్ చేస్తాను నేను.
ఎలాస్టిక్ లాగి కుడుతు కడుతున్నారు. అది మంచానికి ఎలా
ఇస్తున్నా.
ఆ కట్ చేయకుండా అలా తిప్పి కొట్టేస్తావు, అలా పెట్టు.
లాగుతామో అలా లాగుతున్నారు. మొత్తం సోఫా అంతా ముక్కలు అయిపోయింది చూడండి.
మళ్ళీ ఏమవుతుంది, కొంచెం టైట్, కొంచెం టైట్
ఎలాస్టిక్ పర్లేదు, మీరు చేయండి పర్లేదు.
అర్థం కావాలంటే అర్థం వాడు ఎక్కడ అనాలి, కోచ్ కావాలి అలాగే అలా వాడి కూర్చుందాకా
ఎలాస్టిక్ వేస్తారు, తర్వాత క్లాత్ వేస్తున్నారు పైన. క్లాత్ వేసారు, క్లాత్ వేసి మళ్ళీ సో స్పాంజ్ పైన పెట్టేసి వాళ్ళు మనం ఎంచుకున్న క్లాత్ని మళ్ళీ వేస్తారు.
అలాగే కూర్చుని కదా, అలా మళ్ళీ అలా వస్తుంది పైకి. నేనే
క్లాత్ని మళ్ళీ స్టాప్లర్స్తో గట్టిగా కొట్టారు. పనితనం బాగుంది. వెళ్ది వీళ్ళ ఫోన్ నెంబర్ కావాలంటే మీకు పెడతాను, పెట్టచ్చమ్మా?
పెట్టండి మేడం.
పెడతాను, వెళ్ళి తీసుకోండి.
స్పాంజ్ కూడా కొత్తది తెచ్చారు. స్పాంజ్ ముక్క కూడా కొత్తది వేస్తున్నారు అనమాట. అదిగో మన పాత స్పాంజ్ పైన పెడతారు. అది
ఇక్కడ గుచ్చుకోకుండా, ఈ తొడ దగ్గర గుచ్చుకోకుండా ఇది ఉంటుంది అనమాట. రైట్.
మన పాత క్లాత్ని కూడా దాని మీద ఉంచేసి దానికి మళ్ళీ కొత్త క్లాత్ యాడ్ చేస్తారు. అన్నీ స్టాప్లర్తో కొట్టడమే, అంతే. స్టాప్లర్తో కొట్టేస్తున్నారు. అదిగో క్లాత్ చూసారా, క్లాత్ అంతా ఓపెన్ చేస్తున్నారు, క్లాత్ కట్ చేస్తున్నారు.
క్లాత్ అదిగో ఇక ఒకటి అతికేసారు చూడండి. క్లాత్ కొత్త క్లాత్ తోటి అతికారు. ఇది మన పాత క్లాత్, ఇది కొత్త క్లాత్.
ఇంకొకటి అతుకుతున్నారు అన్నమాట.
ఇది ఇది కొంచెం లైట్, ఇది కొంచెం తిక్కొచ్చిందిలే.
దీని ఫోటో తీసి ఉంచు, తర్వాత నీకు అర్థమవుతుంది.
అడ్రస్లు తీయకుండానే ఓపెన్ చేయకుండానే అలా చేస్తారు. బాగా చేశారు,
మరి కొంచెం
ఇలా చేశారు.
ఒక్క రూపాయలు లేదంటే ఎలా తాగేస్తారు?
ఇదంతా ఓపెన్ ఓపెన్ చేస్తారు. కానీ ఈ ఈ సైడ్ కూడా ఓపెన్ చేశారు. ఇది ఓపెన్ చేయకుండా చేయగలిగి ఈజీగా చేశారు బాగానే. సైడ్ హెడ్ రెస్ట్ ఇది. ఓ దాందే అది.
హైట్ వచ్చింది.
ఓకే,
రైట్ వచ్చింది. అవును, కూర్చో కూర్చున్నా ఇక్కడికి.
కూర్చోండి సార్, ఒకసారి కూర్చొని అందులో ఉండవు, ఎందుకు చేసుకోవచ్చా?
బాగుంది, అది బాగా వచ్చింది, నీట్గా వచ్చింది, వెరీ గుడ్.
రావట్లేదే. ప్లాస్టిక్ దగ్గర దగ్గర పడేసింది.
అవును, బాగా కొట్టాలి.
బాగుందా? నీ ఒపీనియన్ చెప్పు ఇక్కడ.
బాగుంది బాగుంది. పిన్నులు పిన్నులు వచ్చేవి కదా, అంటే అన్ని పిన్నులు కొట్టావు కాబట్టి ఒకటి రెండు వచ్చిన పర్లేదు. ఇప్పుడు నువ్వు ఇక్కడ పిన్నులు కొట్లు బాగానే ఉంటాయి, ఇక్కడ కొన్ని కొట్టావు ఒక దగ్గర ఎక్కడ చూసాను, అక్కడ క్లాత్ సరిపోక అక్కడ అది రాకుండా అక్కడ పర్లేదు, బాగానే ఉంది, పర్లేదు, బాగానే ఉంది. అంటే దానివల్ల పిన్నులు పిన్నులు ఊడిపోతే మళ్ళీ అది లే- లేస్తున్నాం. రేగుకూడదులో గర్లం ఉంటుంది, అంటే పక్క చెక్క ఎక్కడ తగులుతుందా?
సెట్ చేశారు చూడండి, అదిగా సెట్ చేసి ఇప్పుడు దీనికి టెక్నాలజీతో దాని లోపలికి మేకులు కొడతారు,
మేకులు సుత్తితో కొట్టకుండా స్క్రూ వాడుతున్నారు.
స్క్రూలు వాడతారు, అది అది వాడుతున్నారు అనమాట.
తుప్పడతా ఎన్ని రోజులు తుప్పడుతుంది? కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అదే లోపల నా దగ్గర ఇందాక పనిపించుకున్నాను కాదనట్లేదు.
మొత్తం అయిపోయింది, అంతా అయిపోయింది మొత్తం
నీకు ఇంత ఇవ్వదలుచుకొని మొత్తం డబ్బులు ఇస్తాను అనుకున్న డబ్బులు ఇస్తాను. మరి పదకొండు పన్నెండు మరి పదకొండు అనుకోలేను.
బాగు చేస్తారు, అయిపోయింది మొత్తం. సోఫా క్లీన్గా ఉంది, నీట్గా ఉంది, బాగుంది. కింద బ్లాక్ ఒక్కటే వదిలేశారు, మొత్తం అంతా క్లాత్ వేశారు అనమాట. బాగుంది. ఇది కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you for watching. Bye. వీళ్ళ నెంబర్, ఫోన్ నెంబర్ పెడతాను, కావాలంటే ఫోన్ చేయండి.